గోపికలంటే ఎవరు అసలు? తమ సర్వస్వాన్ని కూడా కృష్ణుడికై అంకితం చేసినవారు. గోపికల యొక్క ప్రేమ అందరు అనుకుంటారండి కృష్ణుడేదో ఈ ప్రపంచంలో ఉన్నట్టుగా గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ తిరుగుతున్నట్టుగా కృష్ణుడు తిరగట్లేదండి. గోపికలు ఏమంటారో తెలుసా? కృష్ణుడు ఒకసారి అరణ్యంలో ఉన్నప్పుడు అందరు గోపికలు వచ్చేస్తారు కృష్ణుడి దగ్గరికి. వచ్చి కృష్ణుని అడుగుతారు, కృష్ణ నేను మీకోసం వచ్చేసాము అని అంటే, నా దగ్గరికి ఎందుకు వచ్చారు, మీరు వెళ్ళి మీ బాధ్యతలు పూర్తి చేయండి అని అన్నారనమాట. అప్పుడు గోపికలు ఒక ప్రశ్న అడుగుతారు కృష్ణుడిని. కృష్ణుణ్ణే భగవంతుణ్ణే ప్రశ్న అడిగే స్థితికి భక్తుడు వస్తాడనమాట భక్తి యొక్క శక్తి ద్వారా.
ఓహ్!
ఏయ్ నన్ను వెళ్ళమంటున్నావు, ఈ ప్రశ్నకు ఆన్సర్ చెప్పు అంటారు గోపికలు.
హ్మ్.
ఇప్పుడు ఆ ప్రశ్న ఏంటో మీకు చెప్తాను చూడండి. ఒక ఒకళ్ళకి పెళ్ళయింది కొత్తగా. ఇప్పుడు అందరూ కూడా అమెరికాకి వెళ్ళిపోతారు కదా, అమెరికానో కెనడానో వెళ్ళిపోయారు. అయితే ఇప్పుడు ఏం చేసిందట, ఒక హస్బెండ్ ఒక ఫోటోనో బొమ్మనో పెట్టుకొని ప్రతిరోజు కూడా గుర్తు తెచ్చుకుంటూ నమస్కారం చేస్తూ ఆయనకి ఏదైనా నచ్చిందంటే పెడుతూ చూస్తూ ఉంది. కొన్ని రోజుల తర్వాత నిజమైన పతి కెనడానో అమెరికానో ఎక్కడి నుంచో వెళ్ళిన ఆయన తిరిగి వచ్చాడనమాట.
హ్మ్.
తిరిగి వచ్చి తలుపు తట్టుతూ ఉన్నాడు. అరే డోర్ తీ, నేను లోపలికి వస్తా. లేదు లేదు లేదు, ఈ బొమ్మ సేవలో నేను బిజీగా ఉన్నాను, తర్వాత వస్తాను అని చెప్తారా? ఏం చేయాలి?
వెళ్ళి డ గబగబా డోర్ తీసేయాలి.
ఈ బొమ్మను పట్టించుకోవాలా, వ్యక్తిని పట్టించుకోవాలా?
వ్యక్తిని.
గోపికలు అంటారు ఇప్పుడు ఏం చేయాలి అంటే కృష్ణుడు అంటారు వ్యక్తినే పట్టించుకోవాలి, ఆయన నిజమైన పతి కదా అని అంటారు. అలానే గోపికలు అంటారు వీళ్ళందరూ డమ్మీలు, నువ్వే మా అందరి నిజమైన పతివి, కాబట్టి నువ్వు వచ్చాక వీళ్ళని ఎందుకు పట్టించుకుంటాం మేము అని అంటారనమాట గోపికలు.
<laughs>
ఎందుకంటే అండి ఆత్మ యొక్క స్వరూపం జీవేర స్వరూపహోయ్ కృష్ణేర నిత్యదాస్. మనందరం కూడా భగవంతుడి యొక్క సేవకులం, భగవంతుడి యొక్క దాసులం. ఆ దాసత్వ భావన పూర్తిగా పరిపూర్ణంగా భగవంతుడికై సేవ చెయ్యాలి అనే భావన పరిపూర్ణంగా నిండిన వ్యక్తులే గోపికలు. అటువంటి భక్తుల వెనకాల భగవంతుడు వెళ్ళకపోతే ఇంకెవరి వెనకాల వెళ్తారండి? తమ సర్వస్వాన్ని వదిలేశారు కృష్ణుడి కోసమని. మీకు విషయం తెలుసా? పెద్ద పెద్ద గొప్ప గొప్ప ఆచార్యులందరూ కూడా గోపికలలా కృష్ణుడి పట్ల ప్రేమ కలగాలి అని ప్రార్థన చేశారు. ఆరాధ్యో భగవాన్ వ్రజేశతనయ తద్దామ బృందావనే రమ్యాకాచిత్ ఉపాసనా వ్రజవధూ వర్గేణ యా కల్పిత అని అంటారు శ్రీ చైతన్య మహాప్రభు. సన్యాసులలో శిరోమణి ఆయన.
హ్మ్.
అటువంటి ఆయన గోపికలలా భక్తి ఉండాలి మాకు అని చెప్తారు. ఎందుకో తెలిసినా అండి, మీకు ఒక చిన్న కథ చెప్తాను, మీకు అర్థమవుతుంది. గోపికల యొక్క ప్రేమ గురించి ప్రపంచానికి మొత్తం తెలియాలి అని కృష్ణుడు ఒక చిన్న లీల చేస్తాడు. నారదుణ్ణి పిలిచి, నారద నాకు చాలా తలనొప్పి వస్తుంది, ఎవరైనా పాదాలకుండే ధూళి నాకు ఇస్తే నా భక్తులలో ఆ ధూళి పెడితే నా తల నొప్పి తక్కువైపోతుంది అని అంటాడు నారదుడితో.
ఓహో! హ్మ్.
అయితే నారదుడు వెళ్ళి ఎక్కడెక్కడ భగవద్భక్తులు, యోగులు, మునులు, తపస్సు చేసేవాళ్ళు వాళ్ళని వీళ్ళని అందరిని అడుగుతున్నారనమాట. హే భగవంతుడి పైన మా కాళ్ళు ధూళిస్తే ఇలా మాకు పాపం జరుగుతుంది, మేము నరకానికి వెళ్ళిపోతాం, మేము ఇవ్వం మేము ఇవ్వం అని చెప్పారనమాట అందరూ కూడా. చిట్ట చివరికి బృందావనంలో గోపికల దగ్గరికి వెళ్తాడు. గోపికల దగ్గర కలుగుతాడు. అయ్యా ఈ కృష్ణుడికి తలనొప్పి వస్తుందట, మీ పాదాలకు ఉండే ధూళి ఇవ్వండి అని అంటే వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? నీళ్ళల్లో పాదాలు పెట్టేసి మట్టిలో మొత్తం పాదాలని అటు ఇటు చేసేసి ఇంత మట్టిని తీసుకొని నారదుడి చేతిలో పెడతారు. నారదుడు అంటాడు, ఏం చేస్తున్నారో తెలుసా, మీరు నరకానికి వెళ్ళాల్సి వస్తుంది.
హ్మ్.
అయ్యా నారద, ఎన్ని రోజులు వెళ్తాం మేము నరకానికి?
హ్మ్.
కొన్ని లక్షల సంవత్సరాలు మీరు నరకానికి వెళ్ళాల్సి వస్తుంది. మీరు చేసే పాపం భగవంతుడి పైన మీ చరణాలకుండే ధూళినిస్తారా? మా చరణాలకుండే ధూళిస్తే కృష్ణుడి తలనొప్పి తగ్గుతుందా? ఆయనైతే అలా చెప్పాడు అని అంటే గోపికలు అంటారు, ఒక్క సెకండ్ పాటైనా కృష్ణుడి తలనొప్పి మా పాదాలకుండే ధూళితో తక్కువ అవుతుంది, దానికి పనంగా మేము కొన్ని కోట్ల జన్మలు నరకానికి వెళ్ళడానికైనా మేము సిద్ధం.
వాహ్! గ్రేట్.